<laughs> సొమ్ము దీవెనకు గుర్తు కాదు. యాకోబు ఫస్ట్ అదే అనుకున్నాడు, సొమ్ము దీవెనకు గుర్తు అనుకున్నాడు. చివరికి అంత సొమ్ము అంత కుప్పైన తర్వాత ముందు నువ్వు వెనక పోయి అప్పుడు అర్థమైంది విషయం, ఓరు ఇది కాదు ఆశీర్వాదం అని. అప్పుడు కూర్చున్నాడు, దేవుని దగ్గర కూర్చున్నాడు. మా డాడీ ఇచ్చేది కాదు దీవెన, ఓ తండ్రి నువ్వివ్వు, నువ్వు ఆశీర్వదించు. నానిస్తే భౌతిక దీవెన ఇస్తాడేమో, నువ్వు ఇచ్చేది ఆత్మ సంబంధమైన దీవెన. అబ్రహాము కుమారుడగు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైనా బా. కాబట్టి నీ చేతిలో పైసలు లేనంత మాత్రాన దేవుడు నిన్ను పక్కన పెట్టాడు అనుకోవద్దు బిడ్డ. దేవుడు మనల్ని సిద్ధపరిచే ప్రక్రియలో, మనకు క్రమశిక్షణ నేర్పే ప్రక్రియలో, మనము రేపు దేవుడు సమృద్ధిగా దీవించినప్పుడు, ఆర్థికంగా మనల్ని సమృద్ధితో నింపినప్పుడు మనము గర్విష్ఠులము, ఇతరులకు చెయ్యి చాపని వారముగా ఉండకుండునట్లు మనల్ని కొంచెం ఆర్థిక సంక్షోభంలోనికి నెడతాడు, ఆర్థికపరమైన ఇబ్బందులు కొన్ని ఎదురు కానిస్తాడు. Don't worry. నీ చేతిలో పైసలు లేనంత మాత్రాన నువ్వేదో శాపంలో ఉన్నట్టు, అవతల వాళ్ళ చేతుల్లో బాగా డబ్బులు ఉన్నంత మాత్రాన వాళ్ళు ఏదో ఆశీర్వదించబడ్డట్టు don't feel. అట్లా అవ్వద్దు, అట్లా ఫీల్ అవ్వద్దు. ఆ మాటకు వస్తే నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? నేను దేవునిలో మంచిగా ఎట్లా అంటే అరికాలం మొదలు నడినెత్త వరకు నిండా మునిగిన దినాన నా చేతిలో కానుకేయడానికి రూపాయి లేదు. లేదు, మరి ఏం చేయాలా? ఐదు రూపాయలు లేదు కానుక వేయడానికి. మరి అలాంటి కఠినమైన కరువును కూడా చూశాను నేను. పెద్ద పెద్ద మొత్తాలు డబ్బులు తిప్పాను ఈ హ్యాండ్లో, కానీ అక్కడ ఆ టైంకి వచ్చేటప్పటికి లేదు నా చేతులు. ఏం చేయాలా? ఎంతటి వాళ్ళు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి కొన్నిసార్లు. అయితే ఇది అది శాపానికి గుర్తు అనుకోవద్దు నువ్వు, దేవుని క్రమశిక్షణలో భాగం అనుకో. తప్పకుండా నీకు సమృద్ధిని ఇస్తాడు, ఆ ఆర్థికపరమైనటువంటి ఆశీర్వాదాన్ని కూడా ఇస్తాడు ఆయన. మన దేవుడు ఏమి లేనోడు కాదు, శ్రీమంతుడు, రారాజు, ఆయనకేం కొదువ? కాకపోతే బిడ్డల క్రమశిక్షణలో భాగంగా కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు రానిస్తాడు, అప్పులు కానిస్తాడు, ఆ బరువు ఆ వెయిట్ మన మీద పడనిస్తాడు, ఆ ప్రెజరు ఆ పెయిన్ నువ్వు అనుభవించనిస్తాడు. అందులో నుంచి ఒక విధమైన పరిమళాన్ని నీలో నుంచి బయటికి తీసుకొచ్చుకుంటాడు ఆయన. ఇవి లేకపోతే నీలో అది రాదు పక్క. అవి ఈ పెయిన్ లేకపోతే, ఈ ప్రెజర్ లేకపోతే నీలో ఆ పరిమళం రాదు. అందులోంచి నీలోంచి ఆ పరిమళం తీసుకొని రావాలంటే ఈ పెయిన్ తప్పలా నీకు. అట్లా కొంతమందిని రోగాలకు అప్పగిస్తాడు, ఆ బాధలోంచి కొంత పరిమళాన్ని బయటికి తీసుకొస్తాడు, దీనత్వాన్ని తీసుకొస్తాడు, తగ్గింపుని తీసుకొస్తాడు. మరంతే కదా, అన్ని ఆరోగ్యాలు బాగుంటే మనిషి ఆగుతాడు. ఏ అంటాడు అంటారు, ఏదన్నా ఒకటి ఉందనుకో, అయ్యా అమ్మ అంటాడు కదా. దీన మనసును తీసుకొచ్చుకోవడానికి దేవుడు ఆయన క్రమశిక్షణలో భాగంగా కొన్ని ఇబ్బందులు అనుమతిస్తాడు. అనుమతించిన దేవుడు నీలో అది ఏర్పడినప్పుడు నువ్వు ఉంచమన్నా ఉంచడు, తీసేస్తాడు. దేవునికి మహిమ.
కాబట్టి నీవు ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉంటే నువ్వేం కృంగిపోవద్దు. అయ్యో నేను దేవుని కొరకు చేయలేకపోతున్నా అనుకోవద్దు. పర్వాలేదు, దేవా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, ఈ రోజుకి ఈ పరిస్థితి ఇలా ఉంది నాయన, నీకు వందనాలు ప్రభా. పర్వాలేదు నాయన, నువ్వు నాకు కనికరం చూపాయా, నువ్వు కార్యం చేయి. నేను నేను నీ పరిచర్య కదా, అనేక దీనులు కూడా నేను చేయి చాపాలి ప్రభా, నా ఆశ తండ్రి అని అడుగు నువ్వు దేవుణ్ణి. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే పది రోజుల తర్వాత అయినా, పది నెలల తర్వాత అయినా, సంవత్సరం తర్వాత అయినా ఆయన సమయం ప్రకారం నీ ఆశ తీరుస్తాడు, అనేకులకి ఇచ్చేటట్టు చేస్తాడు ఆయన. నిజమండి. అనుభవించినాలేమి బాధలు ఇకపై నీకు ఉండవులే, అక్కరలో నా ఉన్న వారికి నీవే మేలు చేసేవులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్నా తుదకు వృద్ధిని పొందునులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్నా తుదకు వృద్ధిని పొందునులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. ధైర్యంగా ఉండు. ఇవ్వలేకపోతే కృంగిపోవద్దు, దేవునికి చెప్పు, ఇచ్చే పరిస్థితి లేదు, చూడు నువ్వే అను, అంతే. ఆయనే కార్యం చేస్తాడు. నువ్వు ఒకవేళ చేసే ఆర్థికంగా తోడ్పడలేదు, ప్రేయర్ చేయి, అంతకు మించిన ధనం ఏముంది? ప్రార్థన చేయి బిడ్డ, దేవుడు దేవుడు చూసుకుంటాడు. ఇంకా విజ్ఞాపన చేయి, నా చేతికి ఎలా పంపించాలో అలా పంపిస్తాడు ఆయన. హల్లెలూయా. ఇంత పని ఏం ఆధారం చేసుకొని చేశాను? కేవలం ఆయన వైపే చూసుకుంటా. ఎప్పుడన్నా మిమ్మల్ని డిమాండ్ చేశానా? ఎప్పుడన్నా బరువైన కాడి మీ మీద మోపానా ఆర్థిక విషయాల్లో? దాని గురించి పదే పదే చెప్పడం ఎప్పుడన్నా చేశానా? ఎందుకంటే ఆయన ఏంటో నాకు తెలుసు కాస్త కూస్తో. ఆయన చెయ్యి బలమైంది కాబట్టి తోడ్పాటు అందిస్తాడు. కాబట్టి ఇబ్బంది పడద్దు. ఆ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరేమి కలత చెందొద్దు, ప్రార్థన చేయండి. ఓకేనా? రైట్. ముందు చెప్పినటువంటి హెచ్చరికలన్నీ కూడా దయచేసి స్వీకరించి జాగ్రత్త పడండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. మోకాళ్ళ మీదకి వద్దాం, సరి చూసుకుందాం, అన్ని విషయాల్లో బ్యాలెన్స్ అవుదాం, వ్యవహారం నేర్చుకుందాం, ప్రవర్తన నేర్చుకుందాం, మన మనస్సుని మనం చూసుకుందాం, మన జీవితాన్ని పరిశీలించుకుందాం, మన నడతలను దిద్దుకుందాం. చాలా సేవ ఉంది, పరిచర్య ఉంది, విస్తారమైన పని ఉంది, పనివారు కొద్దిమంది అన్న వాక్యం గుర్తు చేసుకోవాలి.
చాలా ప్రదేశాల నుంచి మిగులు ఆశతో ఎదురు చూస్తున్న ఆత్మలున్నాయి.
చాలా ప్రదేశాల నుంచి ఆశతో ఎదురు చూస్తున్న
ప్రార్థన చేయండి, దేవా నన్ను సిద్ధపరచు దేవా,
నన్ను సిద్ధపరచు దేవా,
నేను సిద్ధమవ్వాలి, నీ కొరకు బ్రతకాలి, నిన్ను ప్రచురపరచాలి, పరిచర్య చేయాలి.
నేను సిద్ధమవ్వాలి, నీ కొరకు బ్రతకాలి, పరిచర్య చేయాలి.
ఈ ప్రవర్తన, ఈ వ్యవహారం నేర్చుకోవాలి. నాకు చాలా విషయాలు తెలియవు నాయన, తెలుసు అనుకుంటాను ఏదో నా గురించి నేను ఏదో గొప్పగా ఊహించుకుంటాను, కానీ నేను చాలా నేర్చుకోవాలి దేవా.
విషయాలు తెలియవు నాయన, తెలుసు అనుకుంటాను ఏదో నా గొప్పగా చాలా నేర్చుకోవాలి.
నిజంగా ఇప్పుడు భక్తి సాధన చాలా కష్టమైపోయింది.
సాధన చాలా కష్టమైపోయింది.
తుచ్చమైన అభిలాషలు ఎన్నో నా మీదకి వచ్చినాయి.
అభిలాషలు ఎన్నో నా మీదకి వచ్చినాయి.
అంతేకాదు ప్రభువా, నేత్రాశ పాపం వెంటాడుతుంది, శరీరాశ, జీవపుటంబ పాపం, వీటన్నిటిలోంచి నన్ను బయటికి తీసుకొని రా ప్రభువా అంటూ ప్రార్థన చేయండి.
నేత్రాశ పాపం, వీటిలోంచి నన్ను బయటికి తీసుకురా ప్రార్థన చేయండి.
ఏది నిన్ను దేవునికి దూరం చేస్తుందో, ఏది నీకు అవరోధంగా ఉందో వాటన్నిటి నుంచి కూడా విడుదల కొరకు ప్రార్థన చేయి.
ఏది దేవునికి దూరం చేస్తుంది, ఏది నీకు అవరోధంగా ఉందో వాటన్నిటి నుంచి కూడా విడుదల కొరకు ప్రార్థన చేయండి.
పాప అశోక్ అశోక్ ఇద్దాం, నేనే మాట్లాడాను అన్ని సంగతులు. అందరం ప్రార్థన చేద్దాం,
అందరం ప్రార్థన
అందరం ప్రార్థన చేద్దాం. ఈవేళ
ప్రార్థన
దేవుడు నీతో మాట్లాడుంటే ఇప్పుడే మోకాళ్ళు వేసి అడుగు దేవుణ్ణి, దేవా నాకు సూటిగా మాట్లాడావు, thanks లార్డ్, కృతజ్ఞతలు, నేను దిద్దుకుంటాను దేవా.
దేవుడు నీతో మాట్లాడు, అడుగు దేవుడు, దేవా సూటిగా మాట్లాడావు,
కొన్ని తప్పులు ఉన్నాయి నాయన, నాలో ఉన్నాయి, నాలో కొంచెం నిర్లక్ష్యం ఉంది దేవా, కొంచెం సోమరితనం ఉంది, బద్ధకం ఉంది, నీ సన్నిధిని ప్రేమించని స్థితి ఉంది నాయన, నేను ఒప్పుకుంటున్నా, క్షమించండి దేవా.
కొన్ని తప్పులు ఉన్నాయి నాయన, నాలో కొంచెం నిర్లక్ష్యం ఉంది దేవా, కొంచెం సోమరితనం ఉంది, బద్ధకం ఉంది, నీ సన్నిధిని ప్రేమించని స్థితి క్షమించండి.
పనిలో నమ్మకత్వం లేదు, స్థిరత్వం లేదు నాయన, చంచలత్వం ఉంది, నన్ను మన్నించు ప్రభు, దిద్దుకుంటా దేవా, సరి చేసుకుంటా.
పనిలో
అక్షయమైన ధనం కొరకు కష్టపడతా దేవా నేను, నాకు ఇక్కడ దాని మీద కాదు, నాకు అక్కడ కావాలి, అది శాశ్వతమైంది, అది నిత్యమైనది దేవా, నిత్యమైనది.
అక్షయమైన ధనం కొరకు కష్టపడతా దేవా, శాశ్వతమైంది, అది నిత్యమైనది.
నా ఎందుకు కనికరపడు దేవా, నన్ను బలపరచు దేవా, సహాయం చేయ తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. నా బిడ్డలందరినీ బలపరచు తండ్రి. సేవకులు కావాలి దేవా, సేవకులు కావాలి, దైవజనులు కావాలి, ఒట్టి ప్రసంగికులు కాదయ్యా, ఒట్టి ప్రసంగికులు కాదయ్యా, ఒకదంపుడు ప్రసంగాలు చేసే ఒట్టి ప్రసంగికులు కాదయ్యా, పరిచర్య చేసేటువంటి వ్యక్తులు కావాలి, వ్యవహారం తెలిసిన వారు కావాలి, యేసు నిన్ను నేర్చుకున్నవారు కావాలి, నీ వలె నడవగలిగేవారు కావాలి ప్రభువా.
ప్రసంగి ప్రసంగికులు ప్రసంగికులు వ్యవహారం తెలిసిన వారు కావాలి. యేసు నేర్చుకున్నవారు కలిగేవారు కావాలి.
అలాంటి వాళ్లే సమాజాన్ని గెలవగలుగుతారయ్యా, అలాంటి వాళ్లే సమాజాన్ని వెలిగించగలుగుతారయ్యా.
సమాజాన్ని గెలవగలుగుతారు, సమాజాన్ని వెలిగించగలుగుతారు.
అలాంటి గొప్ప వ్యక్తులు, అలాంటి గొప్ప వ్యక్తులు హృదయంలో వారు గొప్పవారు, చూపులకు వారు చాలా దీనస్థితిలో ఉన్నట్టే ఉంటారు, కానీ హృదయంలో వారు చాలా గొప్పవారు.
అలాంటి గొప్ప వ్యక్తులు చూపులకు వారు
అలాంటి వాళ్ళు సమాజాలను వెలిగించే యోధులు ప్రభువా, యోధురాండు ప్రభువా.
యోధురాండు ప్రభు.
నా బిడ్డలను అలా తయారు చేయి, నా బిడ్డల్ని తయారు చేయి. లైవ్ ద్వారా వీక్షిస్తున్న వాళ్ళు అనేకులు ఉన్నారు, వారిని సహా అట్లా తీర్చిదిద్దు నాయన.
అనేకులు ఉన్నారు, వారిని తీర్చిదిద్దు.
చాలా ప్రదేశాల్లో సత్యం ఎరుగక, నిజమైన దేవుణ్ణి ఎరుగక, నిజమునకు దేవుడు కాని వాటిని, వ్యర్థమైన వాటిని మొక్కుతూ వాళ్ళ జీవితాలు, బ్రతుకులు, డబ్బులు సమస్తము త్యాగం చేస్తూ చివరికి నరకాగ్నికి ప్రయాణమైపోతున్న పరిస్థితులు అనేకులు ఉంటున్నారు దేవా.
చాలా ప్రదేశాల్లో సత్యం ఎరుగక, నిజమైన దేవుణ్ణి ఎరుగక, కాని వాటిని, వ్యర్థమైన వాటిని డబ్బులు త్యాగం చేస్తూ నరకాగ్నికి ప్రయాణం అనేకులు ఉంటున్నారు, మోసపోతున్న స్థితిలో ఉన్నారు.
మోసపోతున్న స్థితిలో ఉన్నారు దేవా. వారి కళ్ళు తెరవాలి, వారి జీవితాలు వెలిగించబడాలి.
కళ్ళు తెరవాలి, వారి జీవితాన్ని వెలిగించాలి,
అంధకార క్రియల్లోంచి వారిని బయటికి తీసుకొని రావాలి.
బయటికి తీసుకొని రావాలి.
యోధులను తయారు చేయి.
యోధులను
నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూడని వారిని లేపు ప్రభువా.
నాగటి మీద చేయి చూడని వారిని లేపు ప్రభు.
తెల్లబారిన పొలమును చూచి తెల్లవారక ముందే లేచి మొర్రపెట్టే యోధులను లేపు,
తెల్లవారు తెల్లవారు యోధులను లేపు, యోధులను లేపు.
యేసు చాలా చీకటి ఉండగానే లేచి ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థించుట యందు గడిపెను అన్న వచనాలు చదువుకోవటమే కాదు నాయన, అలా చేసే వ్యక్తుల్ని లేపు.
యేసు చాలా చేసే వ్యక్తుల్ని లేపు, చేసే వ్యక్తుల్ని లేపు.
ఎండబడిన దాకా నిద్రపోయే సోమర్లు కాదు ప్రభువా.
సోమరులు కాదు ప్రభు,
ఏడింటి దాకా నిద్రపోయే సోమర్లు కాదు ప్రభువా. శరీర సుఖాన్ని కోరుకునే వాళ్ళు కాదు ప్రభువా.
సోమరులు కాదు, సుఖాన్ని కోరుకునే వాళ్ళు కాదు.
చాలా చీకటి ఉండగానే లేచి మోకాళ్ళని దేవా నీకు మొర్ర పెట్టే యోధులు కావాలి, యోధురాండ్రు కావాలి.
చాలా చీకటి దేవాన్ని యోధురాండ్రు కావాలి,
రెయ్యి మొదటి జామున లేచి మొర్ర పెట్టేవారు కావాలి.
మొర్ర పెట్టేవారు కావాలి, మొర్ర పెట్టేవారు
అల్పమైనటువంటి ఆకర్షణలను జయించలేని బలహీనులు కాదు.
బలహీనులు కాదు.
ఎంతటిదైనా సరే కాదు అనుకుంటే దాన్ని తీసి అవతల పడేసి దాన్ని ముఖం కూడా చూడనటువంటి రోషగాళ్ళు కావాలి, రోషగత్తెలు కావాలి ప్రభా.
ఎంతైనా సరే కాదు దాన్ని తీసి అవతల పడేసి రోషగాళ్ళు కావాలి, రోషగత్తెలు కావాలి,
మొండి మనుషులు కావాలి.
మనుషులు కావాలి.
సమాజాలు పాడవుతున్నాయి, సమాజాల్ని బాగు చేయడానికి మొండి వ్యక్తులు కావాలి దేవా.
సమాజాలు వ్యక్తులు కావాలి,
పట్టుదల కలిగిన వారు కావాలి, రోషం కలిగిన వారు కావాలి, భారము, నిజంగా భారము కలిగిన వారు కావాలి.
కావాలి, భారము, భారము కలిగిన వారు కావాలి.
కృపతో జ్ఞాపకం చేసుకొని ఇక్కడున్న బిడ్డల్ని లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరెవరి గుండెల్లో ఎలాంటి ఆలోచనలు పుట్టిస్తావో పుట్టించు, ఎవరిని ఎలా సిద్ధపరుస్తావో సిద్ధపరచు.
అందరినీ కూడా దృష్టిలో పెట్టుకో, సిద్ధపరుస్తావు, సిద్ధపరచు.
మా బిడ్డలందరినీ మీ దయగల చేతికి అప్పగించుకుంటూ కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ, ఎవరు ఏ సమస్యలో నలుగుతున్నారో ఏసు నామములో అవి పరిష్కారం కావాలి.
ఏ సమస్యలు నలుగుతున్నారో పరిష్కారం కావాలి.
ఎవరు ఏ ఇక్కట్టుల్లో ఉన్నారో అవి ఏసు నామములో విడుదల కలగాలి.
విడుదల కలగాలి.
ఆర్థిక సమస్యల్లో నలుగుతున్నారో వారికి సమృద్ధి కలగాలి.
ఆర్థిక సమస్యలు వారికి సమృద్ధి కలగాలి.
అంతేకాదు ప్రభు, ఆత్మీయ క్షీణతలో దిగజారిన స్థితిలో ఎంతమంది కొట్టుమిట్టాడుతున్నారు, ఏసు నామములో వారికి సమాధానం కలగాలి.
దిగజారిన స్థితిలో ఎంతమంది యేసు నామములో వారికి సమాధానం
కృపతో జ్ఞాపకం చేసుకొని సహాయము చేసి దీవించండి. రాత్రికాలపు దీవెనలతో మమ్మల్ని నింపు. మా ముందున్న పెద్ద పనిని విజయవంతంగా చేయటానికి కావలసిన సమస్త జ్ఞానము, సామర్థ్యం, అభిషేకము, జ్ఞానము నీ కృపతో దాయిచి సేవకులకు, పరిచారకులకు, విశ్వాసులకు అందరికీ కూడా భారాన్ని పెట్టునాయన.
జ్ఞానం, సామర్థ్యం, జ్ఞానము నీ కృపతో దాయిచ్చు. కూడా భారాన్ని
అన్ని విధాలా తోడ్పాటును అందించు ప్రభువా. నువ్వు పంపించు ప్రభువా. నువ్వు మాట్లాడు ప్రభువా.
నువ్వు మాట్లాడు ప్రభు.
నువ్వు కదిలించు, అందరి హృదయాల్లో భారం పుట్టించు నాయన.
అందరి హృదయాల్లో భారం పుట్టించు.
కృప చూపు. స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం నీకే చెల్లిస్తూ
ప్రభావం నీకే చెల్లి.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. దైవజనుడు ప్రార్థిస్తాడు, ముగించుకుందాం.
స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు నాయన. ఇంతవరకు నీ దాసును నిలవబెట్టి మా అందరితో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఆ విన్న ప్రతి మాటల చొప్పున మేము బ్రతకడానికి సహాయం దయచేయండి ప్రభువా. అంత్య దినాల అంతంలో మేము ఉండగా మా భక్తి జీవితాన్ని మేము కాపాడుకోవడానికి, నీ చిత్తాన్ని ఈ భూమి మీద నెరవేర్చడానికి కావలసిన పరిశుద్ధాత్మపు అభిషేకాన్ని మా అందరికీ దయచేయండి అయ్యా. ఈ మాటలు విన్న నీ బిడ్డల్లో ఎవరెవరు ఆత్మీయ జీవితాల్లో బలహీన పడిపోయి ఉన్నారో, ఎవరెవరు ప్రార్థనను కోల్పోయి ఉన్నారో, ఎవరెవరు వాక్య ధ్యాన అనుభవాలు లేకుండా ఉన్నారో, ఇప్పుడే ఈ క్షణమందు యేసు నామములో ఒక్కొక్కరి మీదకి ఈ బలమైన అభిషేకము దిగి వచ్చునుగాక తండ్రి. విన్న ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి, ఈ రాత్రి నుంచి నేను ఓ తీర్మానం తీసుకొని ఈ రాత్రి నుంచి నేను భక్తి సాధన చేయడానికి సహాయం దయచేయండి ప్రభువా. విని వదిలేసేవారంగా మేము ఉండకూడదు తండ్రి. విన్న దాన్ని చొప్పున బ్రతికే జీవితం మాకు కావాలయ్యా. నా ప్రభువా, ఈ వాక్యం మా హృదయాల్లో నూరంతులుగా ఫలింపు చేయబడాలి తండ్రి. ఈ దాసుని ద్వారా పలికించిన ప్రతి మాట అక్షరాల మా జీవితంలో నెరవేర్చబడేటట్లుగా సహాయం దయచేయండి. పట్టుదల మాకు దయచేయండి నాయన. ఓ రోషాన్ని మా గుండెల్లో పుట్టించండి ప్రభువా. ఆత్మల పట్ల భారాన్ని మా గుండెల్లో మీరు రేకెత్తించండి తండ్రి. రానున్న దినాల్లో ఈ మాటలు విన్న నీ బిడ్డల్లో కొంతమంది నాయన సేవకు యేసు నామములో ప్రతిష్ఠించబడుదురుగాక. కొంతమంది సేవకు రాళ్ళుగా యేసు నామములో ప్రతిష్ఠించబడుదురుగాక. నా తండ్రి, రానున్న దినాల్లో ఇక్కడున్న కొంతమంది ఆయా ప్రాంతాలకు వెళ్ళి అన్ని జనుల మధ్యలో మిషనరీ సేవ చేయాలి ప్రభువా. అలాంటి బిడ్డలందరినీ పురికొలుపు ప్రభువా. పని వాళ్ళను మీరు లేవనెత్తండి నాయన. నీ కొరకు గొప్పగా వాడుకోమని వేడుకుంటున్నాం తండ్రి. ఆ భక్తి జీవితాన్ని ప్రభావితం చేయండి తండ్రి.
సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. నీవే స్తుతిగానము, నీవే నా జయము నీవే నా అతిశయం యేసయ్యా, నీవే స్తుతిగానము నీవే నా విజయము నీవే నా అతిశయం యేసయ్యా. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా.
ఆమేన్. ఆమేన్. అందరూ కనులు మూసి సన్నుతించుదాం ప్రభువుని. మన సరిహద్దులలో నెమ్మది కలుగజేసిన వాడు.
నా సరిహద్దులలో నెమ్మది కలుగగ కారణము నీవే, కృపాక్షేమము నా వెంట నిలువగ కనికరము నీదే. నా సరిహద్దులలో నెమ్మది కలుగగ కారణము నీవే, కృపాక్షేమము నా వెంట నిలువగ కనికరము నీదే. సన్నుతిల్చెదను
ఊపిరున్నంత వరకు
ఆహా విశ్రమించను నేను
నిన్ను చేరేంత వరకు,
మళ్ళా సన్నుతిల్చెదను ఊపిరున్నంత
వరకు
విశ్రమించను నేను
నిన్ను చేరేంత వరకు,
నిన్ను చేరేంత వరకు. నీవే స్తుతిగానము నీవే నా విజయము నీవే నా అతిశయం యేసయ్యా, నీవే స్తుతిగానము నీవే నా విజయము నీవే నా అతిశయం యేసయ్యా. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ మళ్ళీ సదయుడా నా ఆహా
యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా.
ఆమేన్. హల్లెలూయా. ఇంతవరకు తన భుజముల మీద మనలను మోసిన దేవుడు, ఆయన మనసారా సన్నుతించుదాం. హల్లెలూయా. ఆమేన్.
పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే, పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే.
ఆమేన్.
పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే, పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే. సన్నుతిల్చెదను.
ఊపిరున్నంత వరకు
ఆమేన్.
విశ్రమించను
ఆ
నిన్ను చేరేంత వరకు.
సన్నుతిల్చెదను ఊపిరున్నంత వరకు విశ్రమించను నేను నిన్ను చేరేంత వరకు, నిన్ను చేరేంత వరకు. నీవే స్తుతిగానము, నీవే
నా విజయము, నా అతిశయం
నీవే యేసయ్యా, నీవే
స్తుతిగానము, నా విజయము, నా అతిశయం
నీవే నీవే యేసయ్యా. సదయుడానా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడానా యేసయ్యా,
స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా.
ప్రతి క్షణము నీ
వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే.
ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే.
నీవే
స్తుతిగానము నీవే, నా విజయము నా అతిశయం యేసయ్యా.
నీవే నీవే స్తుతిగానము నీవే,
నా విజయము నా అతిశయం యేసయ్యా.
నీవే నీవే స్తుతిగానము నీవే, నా విజయము నీవే, నా అతిశయం యేసయ్యా నీవే.
స్తుతిగానము నీవే, నా విజయము నీవే, నా అతిశయం యేసయ్యా.
ఆమేన్. ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 స్తుతి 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 ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన.
ఆరాధన
ఆహా, అద్భుతం.
సర్వశక్తి కలిగిన దేవునికి, సర్వశక్తి కలిగిన దేవునికి ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన.
బలవంతునికి, పాపములు క్షమించగలిగిన అధికారము కలిగిన యేసయ్యకు, పరిశుద్ధాత్మ దేవునికి, నిత్యుడైన తండ్రికి ఆరాధన, ఆరాధన, స్తోత్రారాధన, స్తుతి, స్తుతి, స్తుతి.
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన
పరిశుద్ధాత్మ దేవుని, పరిశుద్ధాత్మ దేవుని సంచారము జరుగుతున్న ఈ ప్రాంతములో యేసయ్యకు
మళ్ళీ
ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
స్తుతి, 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 ఆరాధన, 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 బలమైన బలమైన ఆరాధన.
ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన
దెయ్యములు దెయ్యములు వదిలిపోవునట్టి ఆరాధన. వ్యాధులు వ్యాధులు శోధనలు
ఆరాధన
యేసయ్యా
అన్ని అన్ని వదిలిపోవునట్టి శక్తి ఆయనకున్నది. వ్యసనాలు వ్యసనాలు తొలగిపోవునట్టి ఆరాధన.
దేవా
దేవా స్తోత్రం.
దేవా
ఆరాధన ఆత్మదేవునికి, ఆత్మదేవునికి, శక్తినిచ్చే దేవునికి, దురాత్మల మీద దెయ్యముల మీద శక్తినిచ్చే దేవునికి ఆరాధన, ఆరాధన,
దేవా యేసయ్యా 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 నీకే.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధనా
ఆరాధన.
ఆరాధనా
ఆత్మతో, ఆత్మతో దేవుని ఆత్మ మనతో కలిసి, దేవుని ఆత్మ మనతో కలిసి మనతో ఉండునట్లుగా ఆరాధన చేద్దాం, స్తుతిద్దాం.
ఆరాధనా ఆరాధనా
కనులు మూసి ఆరాధన, ఆరాధన, ఆరాధన.
నీకే నీకే ఆరాధనా దేవా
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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవా దేవా యేసయ్యా
యెహోవాకు స్తుతి, యెహోవాకు స్తుతి, యెహోవాకు స్తుతి, యెహోవాకు స్తుతి.
యేసయ్యా
బలవంతుడైన దేవునికి, ఎల్ షద్దాయ్, ఎల్ షడ్డాయికి స్తుతి.
యేసయ్యా
చూచువాడై ఉన్న దేవునికి స్తుతి, స్తుతి, ఆరాధన, స్తుతి, ఆరాధన, స్తుతి, ఆరాధన, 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 ఆరాధన.
నీకే ఆరాధనా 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 పరిశుద్ధాత్ముడా కన్న తండ్రి పరలోక తండ్రి ఆరాధనా ఆరాధనా.
అందరం చేతులెత్తి చేతులెత్తి ఆరాధన చేద్దాం.
పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే.
అందరం చేతులెత్తి ఆయనను స్తుతిద్దాం ఏకస్వరముతో.
పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే. సన్నుతించెదను ఊపిరున్నంత వరకు విశ్రమించను నేను నిన్ను చేరేంత వరకు చేరేంత వరకు.
నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా.